వచ్చే వారం నుండి రూపాయి ఖర్చు లేకుండా ఇంటి పట్టాలను రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని, అలానే రెండేళ్లలో ఇంటి పట్టా అమ్ముకునే హక్కు కూడా వస్తుందని విద్యా, ఐటీ శాఖల మంత్రి Nara Lokesh పేర్కొన్నారు. మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు మధ్యాహ్నం Mangalagiri డాన్ బాస్కో స్కూల్ వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సభలో తాడేపల్లి మహానాడు ప్రాంతానికి చెందిన నాలుగు వందల ముప్పై మంది పేదలకు శాశ్వత ఇంటి పట్టాలు అందజేశారు. శుక్రవారం మొత్తంగా వెయ్యి ముప్పై మంది పేద కుటుంబాలకు శాశ్వత ఇంటి పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి Nara Lokesh మాట్లాడారు.
మంది అంటారు ఒక నిర్ణయం జీవితమే మార్చేస్తుందని. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ఆ నిర్ణయం నా జీవితాన్ని మార్చేసింది. ఆ నిర్ణయం ఏంటంటే, ఎన్నికలకి ఇరవై ఒక రోజుల ముందల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా Mangalagiri లో పోటీ చేస్తాం. మీ సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థం వల్ల ఎన్నికలు అయిపోయినాయి. ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయా. ఓడిపోయినప్పుడు నాకు బాధ, ఆవేదన వచ్చింది. మొదటి రోజు అనుకుని ఇంత కష్టపడ్డాం, ఇంత చేశా, బాబుగారు కష్టపడ్డారు, గెలవలేకపోయామేంటని అనుకున్నా. కానీ రెండో రోజు నుంచి ఆ బాధ, ఆవేదన నాలో కసి పెంచింది. ఆ కసి అంటే ఐదు సంవత్సరాలు కష్టపడాలా, తిరిగి Mangalagiri ప్రజల మనసు నేను గెలుచుకోవాలని. ఓడిపోయిన మరుసటి రోజు నుంచి Mangalagiri ప్రజల గురించి ఆలోచించా, Mangalagiri ప్రజల కోసం నేను పనిచేశా. తల్లి, మీరందరూ ఒకసారి గుండెపై చేపెట్టుకుని ఆలోచించండి. ఓడిపోయిన వెంటనే నేను ఎన్టీఆర్ సంజీవిని పేరుతో తాడేపల్లిలో క్లినిక్ పెట్టా, Mangalagiri లో క్లినిక్ పెట్టా, దుగ్గిరాల్లో ఏకంగా బస్సు పెట్టా. ఈ రోజు కూడా మీరు చూస్తే ఉచితంగా మందులు మేము అందజేస్తున్నాం. అంటే అదే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొనసాగిస్తున్నాం. మహిళలు సొంత కాళ్ళపై నిల నిలబడాలని కేవలం కుట్టు నేర్పిస్తాం కాదు, ఏకంగా వాళ్ళకి కుట్టు మిషన్తో పాటు పని కూడా ఈరోజు మేము కల్పిస్తున్నాం. ఇంట్లో పెళ్లి జరిగితే నేను రాలేకపోతే ఏకంగా బట్టలు పెడుతున్నాం. తాడేపల్లి నుంచి ఉన్నారు అందరు ఇక్కడ. అక్కడ మనకు క్లినిక్ ఉంది, నాకు తెలుసు బాగా. అందరూ షుగర్ ఫ్యాక్టరీ అని అయ్యారు, లేదంటే సాల్ట్ ఫ్యాక్టరీ అయ్యారు, లేదంటే ఆయిల్ ఫ్యాక్టరీ అయ్యారు. అంటే అందరికీ కొంతమందికి షుగర్ ఉంది, కొంతమందికి ఏమో డై ఇది మన హైపర్ టెన్షన్ ఉంది, కొంతమందికి ఏమో కొలెస్ట్రాల్ ఉంది. ఇవన్నీ పోవాలంటే మనం రోజు నడవాలి, ఒక గంట గంట సేపు అందరూ ఎక్సర్సైజ్ చేయాలి. వచ్చి మాట్లాడినప్పుడు మీరందరూ ఒకటే అడిగారు, పార్కులు ఎక్కడున్నాయన్నా, నేను ఎక్కడ నడవాలి, రోడ్ల పైన నడిసేమో కార్లు గుద్దుతున్నాయని మీరు ఆ రోజు చెప్పారు. ఆ రోజు మీకు చెప్పా, ప్రతి వార్డులో కూడా చూస్తున్నాం. కొన్ని వార్డులు తీసుకుని అక్కడ పార్కులు కడుతున్నాం అని చెప్పాం. ఎస్ఎల్ఎన్ పార్క్ మొన్నే నేను ప్రారంభించా తల్లి, ఇంకొక ఆరు పార్కులు రెడీ అవుతున్నాయి, అది చేపడుతున్నాం. అంతేకాకుండా కమ్యూనిటీ భవనాలు మీరు ఆనాడు కోరారు. రచ్చబండ కార్యక్రమంకి వచ్చిన సుమారుగా ముప్పై ఒక్క భవనాలు కట్టాలని మీరు కోరారు. దాంట్లో పదిహేడు భవనాలకి భూములు కూడా మేము ఐడెంటిఫై చేసాం. రెండు భవనాలు పనులు కూడా ఒక దశకు వచ్చింది, త్వరలో అది కూడా మేము ఓపెన్ చేయబోతున్నాం. మిగతా భవనాలు కూడా యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేయబోతున్నాం. ఇంకో పక్కన రీటైనింగ్ వాల్, వరదలు వస్తే నీరు ఇంట్లోకి వస్తుంది. మీరందరూ కోరారు, అన్నా మా దశాబ్దాలుగా మేము అనుకుంటున్నాం ఇక్కడ ఒక రీటైనింగ్ వాల్ మాకు కావాలని. మొన్న వరదలు అయిన తర్వాత ఇమ్మీడియట్గా నేను శాంక్షన్ చేయించా తల్లి. మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి ఆ ఒక్క గోడ కట్టేదానికి. కట్టించి అందజేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అమ్మ, వాస్తవంగా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు నన్ను అందరూ ఎగతాళి చేశారు, బాధ కలిగింది. కానీ ఎప్పుడైతే నన్ను ఇంత మెజార్టీతో గెలిపించి మీరు తిరిగి నన్ను పంపించారో, ఈరోజు నన్ను నా పరువు మీరు కాపాడారు తల్లి. శాసనసభలో నా గౌరవం పెంచారు తల్లి. ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో Mangalagiri ప్రజలకి నేను ఇది చేయాలంటే ఇమ్మీడియట్గా దాని గురించి చర్చ అవసరమా, చెయ్యండి అని అందరూ మంత్రులు చెప్పే పరిస్థితి మీరే తీసుకొచ్చారు. మా పైన బాధ్యత పెరిగింది. నేను రచ్చబండ కార్యక్రమం వచ్చినప్పుడు మీరందరూ నన్ను పదే పదే ఒకటి కోరారు, దశాబ్దాలుగా మేము ఈ ఇంట్లో ఈ భూమి మీద ఉంటున్నాం, ఈ ఇంట్లో మేము ఉంటున్నాం, మీరు మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడో వేయద్దండి, మా కుటుంబ సభ్యులందరూ ఇక్కడనే ఉన్నారు, మా మిత్రులందరూ ఇక్కడనే ఉన్నారు, మేము చేయాల్సిన పనులు కూడా ఇక్కడనే ఉన్నాయి, మీరు మళ్ళీ ఇరవై కిలోమీటర్ల దూరం పెడితే మాకు ఎట్లా, మా ఎక్కడ ఉంటున్నాం అక్కడనే మాకు భూములు ఇవ్వండి అని మీరు నన్ను కోరటం జరిగింది. నేను ఆనాడే చెప్పా, మూడో నాలుగు దశలు పడితే ఈ కార్యక్రమం చేసేదానికని. మొదటి దశ నేను సంవత్సరం పూర్తయ్యే లోపల బట్టలు పెట్టి పసుపు కుంకాలతో మీకు పట్టాలు అందిస్తానని హామీ ఇచ్చాను. ఈరోజు పదకొండు నెలలు తల్లి మీ Lokesh మీ ముందర నుంచుని ఇస్తున్నాడు. హామీ ఇచ్చే ముందర కొంచెం ఆలోచించాల్సిందే తల్లి. బట్టలు పెట్టి గౌరవంగా ఇస్తానని చెప్పా. ఇది మూడో రోజు కార్యక్రమం జరుగుతుంది, ఇంకొక రోజు పాటు పడేటట్టుంది. ఇట్లా పద్ధతి ప్రకారం ఇచ్చిన హామీ మేము నిలబెట్టుకుంటున్నాం. అమ్మా మీరందరూ ఆలోచించండి. కొలతలు తీసేదానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కలిసికట్టుగా అధికారులతో మీ ఇంటి దగ్గరకు వచ్చారు. ఎవ్వరు ఇబ్బంది పడకుండా కొలతలు కరెక్ట్గా తీసారు. మీ దగ్గర ఒక కప్పు కాఫీ తాగల, ఒక బాటిల్ నీరు కూడా మేము తాకలెత్తాలి. అంటే చిత్తశుద్ధితో అవినీతి రహిత పాలన అందించేదానికే వేదిక మీద ఉన్న పెద్దలు మేము అందరం కష్టపడుతున్నాం తల్లి.
గతంలో మీ అందరూ తెలుసు, చెప్పులు అరిగిపోయినాయి, పదిహేను వేల రూపాయలు మీరు ఖర్చు పెట్టారు జిరాక్స్లకి ఇంటి పట్టాల కోసం, కానీ ఎవరు పట్టించుకోలే. అదే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే యుద్ధ ప్రాతిపదికంగా కొలతలు తీసాం. ఆ వివరాలన్నీ వచ్చిన తర్వాత నేను వెళ్ళి క్యాబినెట్లో డిస్కస్ చేసి పాలసీ తీసుకొచ్చాం. ఈరోజు ఈ ఒక్క నిర్ణయం వల్ల కేవలం Mangalagiri ప్రజలే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఎవరైతే ఇట్లా భూముల పైన ఉంటున్నారో వాళ్ళందరూ భూమిని రెగ్యులరైజ్ చేసే అద్భుతమైన అవకాశం ఈరోజు వచ్చింది. తల్లి తల్లి మీకు ఇస్తున్న ఈరోజు పట్టా వచ్చే వారం నుంచి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ పట్టాని అమ్ముకునే హక్కు కూడా రెండు సంవత్సరాల తర్వాత మీకు వస్తుంది. కానీ దయచేసి ఎవరు అమ్ముకో అమ్ముకోవద్దు అని నేను కోరుతున్నా తల్లి. అంతవరకే నేను కోరగలుగుతా, ఎందుకంటే మన ప్రాంతం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. మీరు చూశారు, స్వచ్ఛ Mangalagiri కార్యక్రమం కూడా యుద్ధ ప్రాతిపదికంగా మేము చేపడుతున్నాం. దాదాపు వెయ్యి టన్నులు తల్లి, వెయ్యి టన్నుల చెత్త బయటకు వచ్చింది. సో స్వచ్ఛతలో కూడా Mangalagiri నంబర్ వన్లో ఉండాలి, డ్రైనేజ్లో నంబర్ వన్లో ఉండాలి, తాగునీరులో నంబర్ వన్ ఉండాలి, పార్కులు చెరువుల్లో కూడా నంబర్ వన్ ఉండాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో నంబర్ వన్ ఉండాలి. అంటే ఏ రంగంలో తీసుకున్నా Mangalagiri నంబర్ వన్లో నిలబడాలనేదే మీ Lokesh లక్ష్యం తల్లి. దానికి మీ అందరి సహకారం కూడా కావాలి. ప్రత్యేకంగా స్వచ్ఛతలో మీ సహకారం కావాలి తల్లి. ఈరోజు మా పారిశుద్ధ్య కార్మికులు చాలా కష్టపడుతున్నారు. పొద్దున్న లేచి రోడ్ల పైన తిరిగి చాలా అద్భుతంగా Mangalagiri ని మెయింటైన్ చేస్తున్నారు. చెత్త అక్కడ నడుచుకుంటూ వెళ్ళి పడదు, మనమే వేస్తాం. నీళ్ళు తాగి అదే బాటిల్ మన రోడ్డు పైన వేస్తాం, అది మానాలి. ఇంటికి తీసుకెళ్దాం, ఎందుకంటే మరుసటి రోజు పారిశుద్ధ కార్యక్రమ కార్మికులు మీ మన ఇంటికి వచ్చి చెత్త ఎత్తు ఎత్తుతున్నారు. ప్రతిరోజు వాళ్ళు వస్తున్నారు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోమని పెద్దలందరికీ కోరుతున్నాను. స్వచ్ఛతలో కూడా మన అగ్రస్థానంలో నిలబడాలి. అన్ని రంగాల్లో Mangalagiri నంబర్ వన్ ఉండాలి. ఇది సాధించాలంటే మీ సహకారం చాలా చాలా అవసరం ఉంటుందని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ Mangalagiri ప్రజలకు ఒకటే చెప్తున్నా, మీరు నాకు పెద్ద ఎత్తున గౌరవించారు. చరిత్రలో ఎప్పుడు రాని విధంగా తొంభై ఒక్క వేల మెజార్టీతో నన్ను గెలిపించారు. మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుని మీకోసం అహర్నిశలు కష్టపడతా పని చేస్తానని ఈ సభాముఖం మీ అందరికి హామీ ఇస్తూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన Mangalagiri ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై హింద్.